ఇబ్రహీంపట్నం కల్తీ మద్యం కేసు నేపథ్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ చేసిన తాజా వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి ఈ కేసులో తనకు ఎలాంటి ప్రమేయం లేదని స్పష్టం చేసిన జోగి తిరుపతి వెంకటేశ్వర స్వామి విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తానని ప్రకటించారు ఆ ప్రకటన అనంతరం కుటుంబ సమేతంగా కనకదుర్గమ్మ ఆలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఇప్పుడు మీరు చూశారు వీళ్లే కాదు ఈ శాఖ మంత్రి వచ్చినా ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా సిక్ అధికారులు ప్రమాణం చేయడానికి జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడో అని చెప్పేసి అమ్మవారి సాక్షి ఏ తప్పు చేయని జోగిరమేష్ చేశారు మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ తప్పు తప్పుడు మాటలు మాట్లాడాలని చెప్పి చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను అమ్మవారి సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను నిబద్ధత విలువలు విశ్వసనీయత నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తుల అమ్మవారు వారికి ముట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలకి తెలియ చెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని పాలించే ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి తనయుడు